శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. 1000 కోట్లు ఇచ్చినా సరే ఈ 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పర్వదినం నుండి కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. గుండెలు పగిలే నిజం, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి నుండి కుంభరాశి వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అలాగే అవమానం ఏ విధంగా ఉంది, అలాగే వీరి యొక్క గోచార ఫలితాలు ఎటువంటి అదృష్టమైన ఫలితాలను అనేవి ఈ యొక్క కుంభరాశి వారికి ఇవ్వబోతున్నాయి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, దయాగుణం, సౌమ్యగుణం, మంచి నేత్రాలు, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అలాగే ఖర్చు కూడా చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయము అనేదే లేని వారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఏ విషయానైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని అధికంగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం, ఎంతోమందిని స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటువంటి నేర్పరితనాన్ని కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం ఈ రాశి వారి యొక్క సొంతం. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీన రాబోతున్నటువంటి మకర సంక్రాంతి పర్వదినం నుండి కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు అనే చెప్పుకోవాలి. అయితే వీరి ఆదాయం చూసుకుంటే ఈ రాశి వారికి ఆదాయం విషయంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక వీరికి ఆర్థికపరమైన అంశాల్లో విపరీతంగా డబ్బులు అనేవి రాబోతూ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఇక మిగిలిన అంశాల్లో మాత్రం వీరికి చాలా అనుకూలవంతంగా ఉండబోతుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో వీరు ఆర్థిక పరంగా ప్రణాళికబద్ధంగా ఖర్చులు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా వీరు డబ్బును పొదుపు చేసుకుంటారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ 2025వ సంవత్సరంలో ఖచ్చితంగా స్థిర చర ఆస్తులను కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు, అంశాలు వీరి జాతకంలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారిలో ఎంతో కాలంగా బంగారం అలాగే వాహనాలను కొనుగోలు చేయాలని ప్రయత్నాలు చేసేవారికి ఈ సంవత్సరంలో తప్పకుండా వాటిని కొనుగోలు చేస్తారు. అలాగే భూముల విలువ పెరగడం వల్ల ఈ యొక్క కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ధనవంతులయ్యే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వంశపారంపర్యంగా కూడా మీకు సంక్రమించాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఈ సమయంలో దక్కించుకోవడంలో మీరు సక్సెస్ని పొందుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో కోర్టు కేసులో మీకు తీర్పులు అనేవి అనుకూలంగా రాబోతూ ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ సమయంలో అత్యధిక లాభాలు అందుకోబోతున్నారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అంటే వీసా, పాస్పోర్ట్కు సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, ఆర్థికంగా డబ్బులు సమకూర్చడం కావచ్చు, ఇటువంటి అంశాలను కూడా మీకు అనుకూలవంతంగా మారుతాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా కుంభరాశి వారు అదృష్ట ఫలితాలు పొందుకుంటారు. ఇక వీరి వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్న కలహాలు అన్నీ దూరమైపోతాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉండేటటువంటి విభేదాలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం మీరు చూడగలుగుతారు. ఇక మీ కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తొలగిపోవడంతో వారితో కలిసి ఆనందకరమైన సమయాన్ని మీరు ఈ సమయంలో గడుపుతారు. అదేవిధంగా ఈ రాశిలో ఎవరైతే వస్త్ర వ్యాపారాలు, సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారో, అలాగే స్టీల్, ఐరన్, ఇత్తడి, అలాగే జనరల్ స్టోర్ లాంటి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అత్యధికమైన లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం అంటే లాభాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అలాగని సంవత్సరం అంతా ఇదే విధంగా ఉంటుందని కాదండి. మధ్యలో కొన్ని కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా వచ్చినప్పటికీ ఓవరాల్గా సంవత్సరం మొత్తం కూడా మీకు అధిక లాభమైతే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారిలో ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకునే వారికి ఈ సంవత్సరంలో మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరంలో వివాహం కాని వారికి వివాహ యోగం అయితే కనిపిస్తుంది. ఇక వీరు సంవత్సరంలో అర్ధభాగం తర్వాత వివాహానికి సంబంధించి మంచి చక్కని నిర్ణయం తీసుకుంటారు. వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే మీరు వింటారు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా డబ్బులను సంపాదిస్తారు. ఇక ఎవరైతే అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతోంది. అదేవిధంగా మీకు భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఇరుగు పొరుగు వారితో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వారితో ఈ సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతైనా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కుంభరాశి వారు ఎన్నో అదృశ్య ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు కూడా వారు అనుభవించాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరంలో కుంభరాశి వారు అదృశ్య ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఈ 2025 సంవత్సరం జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పర్వదినం నుండి కుంభరాశి వారు ఎన్నో రకాల అదృష్టవంతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారు ఈ సంవత్సరంలో వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆమోదాన్ని కూడా పొందుతారు. ఇక కుంభరాశి వారు మొత్తం మీద చూసుకుంటే ఈ 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. కాకపోతే చిన్న చిన్న ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యల నిమిత్తం ఖర్చు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక ప్రణాళికబద్ధంగా మీరు మాత్రం డబ్బును ఖర్చు చేయడం అనేది చాలా అవసరం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వీరికి ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్టయితే కుంభరాశి వారు అనేక శుభాలను ఈ సమయంలో పొందుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.